ఆన్లైన్లో ఆర్డర్ చేసిన డ్రెస్ అయితే వచ్చేసింది. సో ఇక్కడైతే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. సో ఈ డ్రెస్ అయితే ఎలా వచ్చింది అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఇప్పుడైతే మనం పార్సల్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఆన్లైన్లో తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ అయితే మనం వీడియోలో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇంకా మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి వీడియోస్, అవి కూడా చూడండి. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు డ్రెస్ ఎలా వచ్చిందనేది. ఆన్లైన్లో అయితే మనకి తక్కువ ప్రైస్ పడుతుందని సో అలా బుక్ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే మనకి డ్రెస్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి వచ్చేసి అయితే ఇక్కడ నేను లైట్ పింక్ కలర్ అయితే బుక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, కాటన్ టైప్లో వచ్చిందనమాట. మనకి తక్కువ ప్రైస్ కాబట్టి సో ఈ విధంగా అయితే వస్తాయి. ఇంకా నేను ఈ డ్రెస్ మీద రీల్స్ కూడా చేశాను, అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు. మనకైతే డ్రెస్ అయితే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉన్నదనేది. సో ఇక్కడ మనకి వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుందనమాట డ్రెస్. కొంచెం కెమెరా అనేది నాకు బ్లాక్గా వస్తుంది కాబట్టి అలా అనిపిస్తుంది. బయట అయితే మనకి చాలా బాగుంటుంది డ్రెస్. మనకైతే చున్నీ అయితే రాలేదు, ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వచ్చిందనమాట. సో ఇక్కడైతే నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ టైప్లో వచ్చేసాయి. ఇలా ఆన్లైన్లో తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి ఛానల్లోకి వెళ్ళి. సో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తేనే మనకి వాచింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు టాప్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ముందుగా మనకి ఇలా డిజైన్ వచ్చేసింది టాప్ అయితే. ఇక్కడ బటన్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ నేను XXL తీసుకున్నాను. సో మనకి డ్రెస్ కూడా చాలా పెద్దగా వచ్చేసింది, సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఆన్లైన్లో తీసుకున్నప్పుడు సైజ్ అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో ఎందుకంటే మనకి తక్కువ సైజు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫైనల్ అయితే మనకి ముందుగా ఇలా బటన్స్తో వచ్చిందనమాట డిజైన్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. ఫైనల్లీ ఆన్లైన్లో తీసుకున్న డ్రెస్ అయితే మనకి ఇలా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసేసుకోవచ్చు, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, మనకి కాటన్ టైప్లో వచ్చేసింది. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. సో ఫైనల్లీ అయితే మన డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే నేను 44 సైజ్ అంటే మనకి ఫైనల్లీ డ్రెస్ అయితే చూసేసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much.